ఎట్టకేలకి అనుకున్న విజయం సాధించడమే కాదు, శివన్నతో పొగడించుకోవాలనే కోరికను కూడా తీర్చేసుకున్న అమర్దీప్. అయితే క్యాప్టెన్సీ కంటెండర్ 10th week టాస్క్లో అయితే అటు ఇటుగా ఆటలు ఆడుతూ ఆఖరి బ్రేక్ అంటూ బిగ్ బాస్ ఇచ్చిన ఫైనల్ క్యాప్టెన్సీ కంటెండర్ టాస్క్లో శోభా శెట్టికి పోటీ పడి అయితే విజయం సాధించడం జరిగింది అమర్దీప్. ఇక అమర్ ఆటకి గెలుపుకి చూసి శివాజీ ఫిదా అయిపోతూ వచ్చేశారు. ఒక్కసారిగా కౌగలించుకొని సబాస్రా ఫుల్ అంటూ పొగడ్తల వర్షం కురిపించేశారు. అయితే అమర్ ఫ్యాన్స్ మాత్రం శివాజీ పొగడ్తల్లో కాస్త డిసప్పాయింట్మెంటే వెతుకుతూ వచ్చేశారు. ఒరే ఫుల్ ఇడియట్ అంటూ అమర్దీప్ అయితే పొగుడుతూ వచ్చేసాడు హక్ చేసుకొని. ఇక ఆ మాటలు విన్న అమర్ ఫ్యాన్స్ చాలా డిసప్పాయింట్ ఫీల్ అవడమే కాదు, ఈ మాటలు ప్రశాంత్ని ఏనాడైనా అన్నాడా, ఈనాడు అమర్ని పొగడ్డం కూడా తిట్టినట్లే పొగిడాడు అంటూ డిసప్పాయింట్ గా కనిపించేశారు. ఆవేశం కోపం ఉన్నాడు ఎప్పటికీ చివరికి చెడ్డ పేరే అన్నట్లు అమర్దీప్ అయితే ఎంతో మంచిగా ఆటలాడుతూ అన్ని విధాలుగా ఆలోచన ఉన్నప్పటికీ తన మాట తీరు తనకి ఎంతో చెడ్డతనాన్ని తెచ్చిపెడుతూ ఉంది. మొత్తానికి 10th week captaincy contender లో అమరే కెప్టెన్ అయ్యే అవకాశాలు కూడా బాగా కనిపిస్తున్నాయి.